అందరికీ నమస్కారం. ఇందుట్లో మార్నింగ్ సెషన్కి అటెండ్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? గట్టిగా చప్పట్లు. నైంటీ నైన్ పర్సెంట్ పొద్దుగాల వచ్చిన వాళ్ళే. అంటే మీ కమిట్మెంట్ తెలుసుకోవాలి. ఈ ఒక్కటి ఉంటే చాలు. ఈ ఒక్కటి రోజు కొనసాగించాల. ఈ జీవితం చాలా సులభం అండి, నిజంగా చాలా సులభం. ఎంత సులభం అంటే ఒక ఆటలాగా, చిన్నపిల్లల గేమ్ లాగా ఒకే ఒక్క సూత్రం పట్టిస్తే చాలు. నేను కూడా ఒకప్పుడు ఇవాళ సొసైటీ ఎదుర్కొంటున్న అన్ని సమస్యలు నా లైఫ్లోకి వచ్చినాయి. ఒకటి కాదు, రెండు కాదు, వందలు వందల సమస్యలు అన్నీ వచ్చినాయి. అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ నాది. చిన్నప్పుడు మా నాన్న చనిపోయిండు. ఆస్తులు ఓన్లీ భూమి, ఏమీ చేసుకోలేము దాన్ని, ఎందుకంటే పంట సరిగ్గా పండదు. గవర్నమెంట్ స్కూళ్ళల్లో స్కూలింగ్స్ చదువుకో అని చెప్పేవాళ్ళు లేరు. పల్లెటూర్లలో ఇంగ్లీష్ రాదు. ఇవన్నీ అన్ని సమస్యలు వచ్చినాయి. కానీ ఒక్క సూత్రం పట్టుకున్నా నేను, ఇప్పుడు నాకు అర్థమైంది, ఇంత ఈజీ జీవితాన్ని ఇన్ని కష్టాలు మేం చేసుకున్నామా మనము? అంటే లైఫ్ అంటే మొత్తం ఆడుకోవడమేనా? ఒక హాలిడేనా? ఏది కోరుకుంటే దాన్ని సృష్టించుకోవచ్చా? దానికి మనం చేయాల్సింది కష్టపడడం కాదు, విశ్రాంతి తీసుకోవడం అని తెలుసుకున్నాను నేను. ఇంకా అందరూ ఏం చెప్తారు, అంత సాధించాలంటే ఏం చేయాలో చాలా కష్టపడాలంటారు కదా. నాకు రియలైజేషన్ వచ్చిన తర్వాత అర్థమైంది, విశ్రాంతి తీసుకుంటే, పరిగెత్తడం ఆపేస్తే, ఒక తోట చూ కూర్చొని ఎంజాయ్ చేయడం మొదలు పెడితే మీ జీవితం మీ చేతుల్లోకి వస్తుందన్న విషయం నాకు అర్థమైంది. తర్వాత నాకు అనిపించింది, ఇక నుంచి నా జీవితాన్ని నేను ఎట్లా అంటే అట్లా క్రియేట్ చేసుకోవచ్చు కదా, ఏమైనా చేయొచ్చు కదా, ఏమీ పోలేదు కదా నా లైఫ్లోంచి, ఏది వేస్ట్ కాలేదు కదా, దేన్నైనా నేను తిరిగి ఎన్నిసార్లైనా క్రియేట్ చేసుకోవచ్చు కదా, అన్నీ నా మంచికే జరిగినాయి కదా అన్న విషయం అర్థమైంది. ఇంకెలా ఉంటుంది నా లైఫ్? ఒక హాలిడేలో హాలిడే రోజు మంచి ప్యాకెట్ మనీ ఇచ్చి ఓ పిల్లాన్ని నీ ఇష్టం వచ్చిన తోనికి పో, నీ ఇష్టం వచ్చిన తిండి తిను, సినిమా చూడు, ఏం చేయాలనుకుంటావు చెయ్యి అని పెడితే ఎలా ఉంటుంది? ఇష్టం వచ్చినంత బడ్జెట్ ఇచ్చిండ్రు, హాలిడే ఇచ్చిండ్రు, ఏం చేస్తారు వాడు? వాడికి ఏమేం కోరికలు ఉన్నాయో అవన్నీ తీసుకుంటారు. తీసుకోరా తీసుకోరా? సేమ్ మీకు ఈ సూత్రం అర్థమైతే మీ జీవితం అంతా అంతే. దానికి ఏజ్తో పని లేదు. సార్ ఇప్పటికే మాకు టైం చాలా అయిపోయింది, అలాంటి కాన్సెప్టే లేదు. ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే చాలు. మీరు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, ఎవరి కాళ్ళు మొక్కాల్సిన అవసరము లేదు, ఏ గుళ్ళ చుట్టుముట్టు గిరగిర తిరగాల్సిన అవసరం లేదు. నేను తిరిగి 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 మళ్ళీ తిరిగి అక్కడికి వచ్చిన, అప్పుడు రాని రిజల్ట్ ఉత్తకు కూర్చుంటే వస్తుంది రిజల్ట్. ఇప్పుడు నాకు నేను ఒకరోజు ఒక స్టేట్మెంట్ రాసుకున్నాను అనమాట.
చిన్నప్పుడే నాకు బాగా అర్థమైంది అది. ఏంటంటే ఈ భూమి మీద ఏమి ఉన్నా లేకున్నా ఒకటి మాత్రం మన దగ్గర ఉండాలనుకున్నా. ఏముంటే మిగిలిన అన్నిటిని ఎంజాయ్ చేస్తాం తెలుసా? చెప్పండి. ధ్యానము, ఆత్మవిశ్వాసము, డబ్బు, ఇంకా పీస్ ఆఫ్ మైండ్, ధైర్యం, ఇంకా లక్ష్యము, జ్ఞానం, ఇంకా సంకల్పం. Yeah, very good. ఇవన్నిటి కావాలంటే, ఇవన్నిటిని పొందాలంటే మీకు ఏం కావాలి తెలుసా? వర్ధమానంలో జీవించాలా. ఇంకా okay, let me tell you, మీరు ఏమి చేయాలన్నా ఒక ఆ థాట్ చేయాలన్నా కూడా మీకు కావాల్సింది ఏం తెలుసా? టైం కావాలి. అవునా కాదా? మనందరం ఇప్పుడు ఏం చెప్తుంటాం, కంప్లైంట్ ఏంటి? సార్ టైం లేదు సార్. ఎందుకు లేదు? బోల్డన్ని వాచ్లు చూసుకోండి, టైం వస్తుంది. నాకైతే more than enough time. So మరి నేను రాసుకున్న టైం ఏంటో తెలుసా? నేను రాసుకున్న స్టేట్మెంట్ ఏంటో తెలుసా? ఆ రోజు నన్ను జాబ్ చేయి జాబ్ చేయని మా వాళ్ళు ఎంబడి పడితే నన్ను నేను జాబ్ చేయనే చేయను చెప్తుంటే ఫస్టే. మరి ఎందుకు చదువుతున్నారు అన్నాడు. జాబ్ అంటే నాకు భయము. ఆ భయంతో జాబ్ వైపుకే ఆలోచించలేను, అసలుకి చేయలేదు, అసలుకి నేను చేయనని చెప్పేవాడిని. ఎందుకంటే జాబ్ చేస్తే, అంటే నా మైండ్లో ఉన్న జాబ్ చేస్తే నా టైం అక్కడ ఇవ్వాలి, నేను ఇక్కడికి రాను. నా కోరికలేమో వేరు. ఆ కోరికలన్నీ నెరవేర్చుకోవాలంటే నాకు ఒక జీవితం సరిపోదు. మీరు అనుకుంటుంటారు కదా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, రాము మాస్టర్కి ఏం కోరికలు లేకుండొచ్చు, అన్నీ త్యజించిండొచ్చు, సింపుల్గా ఉండొచ్చు, అసలు డబ్బు మీద ప్యాషన్ లేకపోవచ్చు, కార్లు, బట్టలు, తిండి, హోదా ఇవన్నిటి గురించి పక్కకెట్టింటాడు కాబట్టి ఆత్మజ్ఞానంలో ఇంత గొప్పగా ఉండొచ్చు అనుకుని ఉండొచ్చు. నా కోరికల లిస్ట్ కనుక చూస్తే మీరు పారిపోతారు. నిజం, రెండు వందల ముప్పై దేశాలు మొత్తం తిరిగి చూడాలనుకున్నా నేను, మొత్తం తిరిగి చూడాలనుకున్నాను నేను. నాకు అంత పెద్ద కోరికలు ఉన్నాయి. నేను ఇంతకుముందే చెప్పాను కదా, ప్రపంచాన్ని మొత్తం, మళ్ళీ అది అంతకన్నా మించిన కోరిక లేకుంటుందా ఉంటుందంటే ఇంకా. సో నాకు అన్ని కోరికలు ఉన్నాయి. మరి ఆ కోరికలన్నీ నేను నెరవేర్చుకోవాలంటే నాతోనే ఏముండాలి? టైం ఉండాలి. నేను అమెరికాకి వెళ్ళాలనుకున్నాను కదా, టైం లేదు. చాలామందికి ఇక్కడ అమెరికాకి వెళ్ళగలిగే కెపాసిటీ ఉంది, టైం లేదు. సినిమాకి వెళ్ళగలిగే కెపాసిటీ ఉంది, టైం లేదు. తినగలిగే కెపాసిటీ ఉంది, టైం లేదు. మంచి పిల్లలు ఉన్నారు, స్పెండ్ చేసే టైం లేదు. There is no time in your life. You are always running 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 running. మీరు ఒక లూప్లో ఇరుక్కున్నారు. సో ఆ విషయం నాకు ఫస్టే అర్థమైనప్పుడు నేను ఒక అఫర్మేషన్ పెట్టుకున్నాను నా మైండ్లో. చెప్పండి నాతో పాటు ఈ స్టేట్మెంట్ని, కళ్ళు మూసుకొని ఇక్కడ చేతులు పెట్టుకొని చెప్పండి. I have more than enough time. I have more than enough time. మళ్ళీ ఒకసారి చెప్పండి.
Thank you very much. First మీకు అన్నీ కావాలంటే ఏముండాలి? మన మైండ్ను సంకల్ప శక్తి ద్వారా ఒక విత్తనం నాటుతున్నాం. ఫస్ట్ విత్తనం ఏం నాటాలి మనం ఇక్కడ? నా దగ్గర ఈ అన్ని ప్రపంచంలో ఉన్న ఆనందాలన్నిటినీ ఆనందించడానికి, ఆస్వాదించడానికి కావలసిన దానికన్నా టైం ఉంది. ఇది మీ మీ యొక్క మీ మీ యొక్క అఫర్మేషన్స్ డైరీలో, మీ ఊహాశక్తి యొక్క డైరీలో మొదటి కోరిక. ఈ కోరిక లేదనుకోండి, మిగిలిన ఎన్నున్నా వేస్టే. అవునా కాదా? అవునా కాదా చెప్పండి. ఇంత పెద్ద ధ్యానమాచక్రం పెట్టిండ్రు, patriji గారు ఉన్నారు. నేను ఇరవై రెండు సంవత్సరాల క్రితం డిసైడ్ అయినా సారు ఈడ ఉంటే నేను ఇన్నే ఉండాలి అనుకున్నాను. పదకొండు రోజులు అట్లా ఇరవై మూడు సంవత్సరాలు ఉన్నా నేను. ఒక్క రోజు కాదు, ఒక ఒక సంవత్సరము కాదు, ఇరవై మూడు సంవత్సరాలు ధ్యానమా యజ్ఞాల్లో ఎన్ని రోజులు ఉంటే, ఎన్ని గంటలుంటే ఈ క్యాంపస్లోంచి బయటకు కూడా పోకుంటే నేను. అప్పుడు ఇరవై రెండు సంవత్సరాల క్రితం నేను డిసైడ్ చేసుకున్నా, మొన్న పత్రి గారు ఉన్నంత వరకు ఇప్పటికీ కూడా నేను ఇక్కడే ఉంటా. ఈ పదకొండు రోజులు, పద్నాలుగు రోజులు పెడితే పద్నాలుగు రోజులు ఇక్కడే ఉంటా. ఎందుకంటే ఈ భూమి మీద అన్నింటికన్నా గొప్పది, అన్నీ ఇచ్చేది ఈ ఈ పదకొండు రోజుల్లో జరుగుతుందని నాకు తెలుసు కాబట్టి అని చెప్పాడు patriji. patriji చెప్పాడు, ఎప్పుడు విజయవాడలో చెప్పాడు, ఒక్క రోజు ధ్యాన మహాయజ్ఞంలో ఒక్క సంవత్సరం సాధనతో సమానము అన్నాడు. ఇంకా చూడండి, అప్పుడు నేను డిసైడ్ చేసుకున్నా, ఇంకా ఈ పదకొండు రోజులు బ్లాక్, ఎవరొచ్చి దిగొచ్చినా సరే నేను ఈ పదకొండు రోజులు ఏడుండాలి? పత్రిసారి మూడు గంటలు ధ్యానం చేపిస్తే నేను ఎక్కడ ఉండాలి? ఆయన ముందర కూర్చొని ధ్యానం చేయాలి. ఇక్కడ ఎవరు ధ్యానం చేయించినా ధ్యానం చేయాలి, ఇదే క్యాంపస్లో ఉండాలి. ధ్యాన మహాచక్రం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళేవాడిని. ఎన్ని గొప్ప అనుభవాలు జరిగేటివో. ఎందుకంటే ఈ పదకొండు రోజులు నేను మూడు గంటలు పొద్దుగాల, మధ్యాహ్నం ఒక గంట, మళ్ళీ నాకు ఇష్టం వచ్చినప్పుడు ఒక గంట, మళ్ళీ నైట్ పూట ఒక గంట, ఒక ఆరు గంటలు ఏడు గంటలు నా అకౌంట్లో సాధన చేసుకొని ఇంత ప్లేస్లో ఆ దాన్ని అద్భుతంగా ఉపయోగించుకున్న, అది నా సీక్రెట్. సో ఇలాంటి ప్లేస్లలో సార్ ఇంటికాడ పనులున్నాయి, మీరు ఇంటికి పోతే నిజంగా సమస్య సాల్వ్ అవుతుందా? కాదు. ఈ శక్తిని తీసుకొని పోండి, శక్తిని తీసుకొని వచ్చే ప్లేస్ ఇది. ఇక్కడికి రండి, ఈడ కూర్చోండి. మన ఇంట్లో ఏ పని చేసినప్పుడైనా ఇంటి దేవుని దగ్గరికి వెళ్ళండి అంటారు. ఎందుకు? దానికి కావాల్సిన శక్తి ఇంటి దేవుని దగ్గరికి పోతే దొరుకుతుంది. అదే అందుకే పడుకొని నిద్ర చేసి రండి, ఎందుకంటే నిద్రపోయినప్పుడు మీకు శక్తి వస్తుంది. మీకు ధ్యానం తెలియదు కాబట్టి నిద్ర చేయండి అని చెప్పారు. ఇప్పుడు మనము శక్తి క్షేత్రాలకు వెళ్ళి ధ్యానం చేస్తున్నాము. గంట సేపు కూర్చుంటే చాలు, అబండెంట్ ఆఫ్ ఎనర్జీ వస్తుంది. ఇంటికి పోయి సంకల్పం పెట్టి ఇల్లు కట్టాలని, పెళ్లి చేయాలని, లేకపోతే ఇంకో ఫంక్షన్ చేయాలని, లేదా ఇంకో బిజినెస్ చేయాలని, ఈ శక్తి ఆ సంకల్పానికి చేరబడి ఈజీగా మీకు విజయం వస్తుంది. ఇప్పుడు చెప్పండి, మీ విజయాలకు కారణం మీ సంకల్పాలు నెరవేరాలంటే సంకల్పం ఉంటే సరిపోతుందా? దానికి సరిపోయిన శక్తి కావాలనా? ఎగ్జాక్ట్లీ. మీరు విత్తనం నాటినరు, మరి దానికి ఎరువు కావాలనా వద్దా? ఒక రాయి మీద విత్తనం వేయండి, వస్తుందా? ఎక్కడేయాలి? నేలలో వేస్తే నీళ్లు, కావాల్సిన నీళ్లు ప్రకృతి ఇస్తుంది, దానికి కావాల్సిన ఎరువు ఈ భూమి నుంచి వస్తుంది, సూర్యరశ్మి అన్నీ కలిపి పోషణ అంది ఒక మహావృక్షం అవుతుంది. ఆ విత్తనంలో అన్నీ ఉన్నాయి, కానీ అది కరెక్ట్ పెట్టాల్సిన చోట పెట్టాలి. అది సంకల్ప శాస్త్రం యొక్క కీలకమైనటువంటి పాయింట్. నేను ఈరోజు మూడు నాలుగు పాయింట్లు చెప్తాను, ఎక్కువ లేవు. సంకల్ప శక్తి కూడా చాలా సింపుల్ విషయం. ఫస్ట్ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి, మన మైండ్ కనుక ఎంటీ లేకపోతే మీరు ఎన్ని సంకల్పాలన్నా పెట్టండి. పెద్ద గడ్డి వాము మీద గోంగూర విత్తనాలు ఇలా పడేశాను. భూమి అంతా ఉంది, మంచి ఎరువు ఎరువుతో ఉన్న భూమి ఉంది, కానీ మొత్తం ఒక వన్ పది రో పది సంవత్సరాల నుంచి అక్కడ కల్టివేషన్ లేదు, గడ్డి మొలిసి ఉంది. ఆ రైతు గడ్డి మొక్కలు వేస్తున్నాడు అని చెప్పి నేను కూడా విత్తనాలు చల్లాను, వస్తుందా? ఏం చేయాలి ఫస్టు? ఏం చేయాలండి? ఎస్, గడ్డి మొత్తం అంతా తీసేసి దుక్కి బాగా దున్ని తయారు చేసుకున్నాక విత్తనం నాటాలి. విత్తనం అంటే సంకల్పము. విత్తనం అంటే ఏంటండి? అది ఏ సంకల్పమైనా కావచ్చు, అదేంటి? విత్తనం. విత్తనము లేనిది మొక్క వస్తుందా? మీరు అనుకుంటారు అన్నీ జరిగేట్టు జరుగుతాయి లేండి అనుకుంటారు, జరగవు. జరిగేది మీరే డిసైడ్ చేస్తారు, జరగకూడనిది మీరే డిసైడ్ చేస్తారు. వితౌట్ your intention మీ జీవితంలోకి రాదు. మీరు కోరుకోవాల్సిందే, మీరు విత్తనం నాటాల్సిందే. విత్తనం లేనిది మొక్క రాదు. కష్టమైన, ఆనందమైన, సంపదలైన, అప్పులైనా. మీ జీవితంలో అప్పులు ఉన్నాయనుకోండి, మీరు అప్పులు అనే విత్తనాల్ని నాటారు, నాటిండ్రు మీరు. ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం, సార్ మనకు అలా చెప్పిండ్రు సార్, ఫస్ట్ నుంచి హిప్నాటిజం చేసిండ్రు, నా మైండ్ అంతా అట్లా చెత్త నిండింది. ఎస్, అందుకే ఫస్ట్ మనం ఏం చేయాలి ఇప్పుడు? కలుపు మొక్కలన్నిటినీ ఎలా ధ్యానం ద్వారా కలుపు మొక్కలన్నీ తీసివేయాలి. స్టెప్ వన్ నాతో పాటు చెప్పండి అందరూ, స్లిప్ ఇంటు the gap. మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి, ఇంకొకసారి, ఇంకొకసారి. నాలుగే నాలుగు స్టెప్పులు ఉన్నాయి. ఆ నాలుగు స్టెప్పులు చెప్పి మనం ప్రాక్టికల్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా? ఎన్ని స్టెప్స్ ఉన్నాయండి? Slip into the gap. మీరు ఏదైనా సరే మీ ముందు కోరిక ఉందనుకోండి, ఆ కోరికను ముందు పేపర్ మీద రాసుకొని ఈ నాలుగు స్టెప్పులు చేయాలి. స్టెప్ వన్ ఏంటంటే మీకు ఏం కావాలనో స్పష్టంగా తెలియాలి. నాకు రేంజ్ రోవర్ కారు కావాలి. మంచి కోరిక పెట్టినా కదా, ఇది చాలా చిన్న కోరిక నాకు. ఏం సార్ రేంజ్ రోవర్ కారు చిన్న కారు? అవును కరెక్టే, నాకు జెట్ ఫ్లైట్ ఉండాలని కోరుకున్నాను నేను. తర్వాత టైటానిక్ కన్నా పెద్ద పది రెట్ల షిప్పును అందుట్లో ఒక ఆశ్రమం కట్టి అట్లాంటిక్ మహాసముద్రంలో ధ్యానం చెప్పాలి అనుకుంటున్నాను నేను, దేశ దేశానికి తిరుక్కుంటూ.
భలే ఉంది కదా మిరాకిల్గా థాటు. ఎందుకు చేయకూడదు? ఆశ్రమాన్ని భూమి మీద ఎందుకు కట్టాలా? ఒక ఆయన నా ఒక అట్లాంటిక్ మహాసముద్రంలో ఒక టైటానిక్ షిప్ పోయింది, ఆ షిప్ మీద ఒక నగరం ఉంది, నేను ఆశ్రమం ఎందుకు కట్టకూడదు చెప్పండి? నేను ఉస్మానియా క్యాంపస్లో ఉన్నప్పుడు ఒకటే చెప్తుంటే, గుర్తుపెట్టుకోండి, మీరందరూ రాసి పెట్టుకోండి, మీరందరూ ఇప్పుడు ఉస్మానియాలో పీజీలు చేస్తున్నారు కదా, ఏదో ఒక రోజు మీ ముందర ఫ్లయింగ్ సాసర్ తీసుకొని వచ్చి దిగుతా అంటారు. అప్పుడే నాకు ఆ థాట్ అన్న ఉంది కదా, అప్పుడు నా థాట్స్ అక్కడున్నాయి కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను. ఇవాళ ఇవాళ అందరు చూస్తున్నారు, నిజమే చేసినా చేస్తారని నమ్మకం వచ్చింది. అప్పుడు నవ్వుకున్నారు, కానీ నవ్వుకోండి మీరు, నాకు తెలుసు మీరు నవ్వుకుంటారని, నేను మాత్రం నవ్వుకోలే. నేను serious, I'm serious about it. నాకు కావాలంటే కావాలి అంతే. వీళ్ళు ఇట్లా అంటున్నారు కదా, అందరు ఎట్లా అంటున్నారు కదా, సమాజం అట్లుంది కదా, ఆల్రెడీ సమాజం పోతుందంట కదా, ఆర్థిక మాంద్యం కదా. భగవద్గీతలో అవన్నీ లేవండి, ఓన్లీ ఒకటే ఉంది, యద్భావం. మీరు ఫ్లయింగ్ సాసర్ మీద వస్తారు అంటే వస్తారు, టైటానిక్ షిప్ మీకు ఉంటుంది అంటే, నా దగ్గర రూపాయి లేదు, కారు కావాలనుకున్నాను, కొత్త కారు వచ్చింది నాకు, మరి వచ్చింది. ఆశ్రమం కట్టాలనుకున్నాను, సంవత్సరంలో కోటిన్నర రూపాయలతో ఒక ఆశ్రమం కంప్లీట్ చేసినాం, వచ్చింది. అందరు ఏమంటారు, ఏం ఏం కావాలంటారు ఫస్ట్, ఏం సమకూర్చుకోవాలంటారు ఫస్ట్? అదే కదా. దానికి నేను వ్యతిరేకంగా ఎవరిని చూశాను నేను తెలుసా? patriji ని చూసా. patriji ధ్యాన జగత్ అంటాడు, రూపాయి పనులు జేబులు లేవు. మరి నా గురువు ముందర ఉన్నాడు కదా, నాకు ఆల్రెడీ చూపించిండు ఆయన. నాకు ఏమని థింకింగ్ వస్తుందంటే ఎప్పుడైనా patriji ఈ టైంలో ఉంటే ఎట్లా థింక్ చేస్తాడు, నేను ఇంకెవరిని అడగల డౌటు. ఈయన ఎప్పుడు డబ్బు గురించి పట్టలేదు, పట్టుకోలేదు. ఇందాక మాస్టర్ వచ్చి చెప్పాడు, మేము ఎవరిని బుక్కులు బుక్కులు పట్టుకొని పోయి చందాలు అడగలేదు, కానీ ఇరవై ఐదు లక్షలు ఒకటిన్నర నెలల్లో అట్లా వచ్చేసినాయి. ఆ కంకరకు కట్టాలి లక్షన్నర వచ్చింటాయి, అక్కడ సిమెంట్ అయినా కట్టాలి వచ్చేసింటాయి, అక్కడ వాళ్ళకి హెల్పర్స్కి డబ్బులు ఇవ్వాలి వచ్చేసింటాయి. ఇప్పుడు నేను ఇక్కడ పనిచేస్తున్నాను, నాలుగు నెలల నుంచి ధ్యానధర్మాశ్రమంలో లేను, అక్కడ ఒక పది లక్షల వరకు జరిగిపోయింది, ఆటోమేటిక్గా జరిగిపోయింది. ఎక్కడా ల్యాక్నెస్ లేదు, there is abundance I created here. Only ఈ నాలుగే నాలుగు పాయింట్లు అండ్ ధ్యానం. సో చెప్పండి, ఫస్ట్ సూత్రం ఏంటి? Slip into the gap. అంటే ఏంటంటే రెండు ఆలోచనల మధ్యలో ఉన్న గ్యాప్లోకి జారుకోవాలి, అంటే శూన్యానికి మీరు కనెక్ట్ అవ్వాలి. ఎందుకు అంటే ఈ సైన్స్ చెప్తుంది ఏమని అంటే, ఈ పదార్థం మొత్తం పుట్టిందంతా ఎక్కడి నుంచి పుట్టింది? శూన్యం నుంచి పుట్టింది. మీరు కూడా ఇప్పుడు ఏం చేయబోతున్నారు? ఒకదాన్ని సృష్టించాలనుకుంటున్నారు. మరి మనం ఎక్కడ కనెక్ట్ కావాలి? ఎక్కడ కనెక్ట్ కావాలి? మళ్ళీ చెప్పండి. మరి శూన్యం ఎలా వస్తుంది మన మైండ్కి? సో ఫస్ట్ సంకల్ప శాస్త్రంలో మొట్టమొదటి మెట్టు ఏం చెప్పండి? ధ్యానం. ఇప్పుడు చెప్పండి, మరి ధ్యానానికి మనం ఎంత టైం ఇవ్వాలి?
దానికే ఇవ్వాలి. దానికి ఎంత టైం ఇస్తే అంత పెద్ద కోరికలు నెరవేరుతాయి. సో మీరు patriji ఎప్పుడు చెప్తుంటాడు, if you become a zero you will become a, if you become a zero you will become a, if you become a zero you will become a. ఎక్కడ జీరో కావాలి? ఎలా అవుతుంది? ఎక్కడ? శ్వాస ఎవరి దగ్గర ఉంది అది? మరి మీకు టైం ఉందా లేదా? మోర్ దెన్ ఎనఫ్ టైం ఉంది. మనం ఒక నిర్ణయం తీసుకుందాం ఈరోజే. ఈరోజే నలభై ఒక్క రోజులు, ఫార్టీ వన్ డేస్ ఎంతమంది తీసుకుంటారు చెప్పండి? నా జీవితం మారాలా, నా జీవితం మారాలని నిర్ నలభై ఒక్క రోజులు నిర్ణయించుకో. ఈ రోజు నుంచి నేను చెప్పండి కనీసం మూడు గంటల ధ్యానం క్రమం తప్పకుండా ప్రతిరోజు ధ్యానం చేస్తాను. మొదటి ప్రయారిటీ ధ్యానానికి ఇస్తాను. I am the creator, I am the creator, I am the God. It is possible for everybody. చెప్పండి, life is very very easy. కష్టాలు లేవు, ఓన్లీ కానుకలే, సంపదలే ఉన్నాయి. చెప్పండి, మనకు చిన్నగున్నప్పటి నుంచి ఒక మాట చెప్పారు, నోరు జాగ్రత్త, పైన ఆ దేవతలు ఉంటారు. ఏ దేవతలు? అరే మనందరికి తెలుసు ఇవన్నీ, కానీ నోట్లకి అదే మాట్లాడతా. ఏముందమ్మా, కీళ్ళ నొప్పులు పొద్దుగాల లేస్తే కాళ్ళ నొప్పులు అస్సలకి గుంజుతున్నాయి, ఏం చేయాలో అర్థమవుతలేదు, ఇది తింటే అరగదు, ఆకలి అవుతుంది, ఇక్కడ చేయాలి, ఆగ గులాబ్ జామ్ చూస్తేనేమో ఆగుతలేదు, షుగర్ ఏమో పెరుగుతుంది, ఏం చేయాలో నోరు తెరిస్తే ఇవే మాట్లాడతాం. తదాస్ దేవతలు వాళ్లకు జీతం ఇచ్చి పెట్టుకున్నాం మనం అందరం. ఆడ ఏం చేస్తున్నారు వాళ్ళు? గ్రాంటెడ్, ఓకే, వాళ్ళకు ఒకటే తెలుసు, ఓకే, జాగ్రత్త. ఎక్కడ నోట్లోని మా మాట జాగ్రత్త. చెప్పండి, నోటిలోని మాట నుదుటి మీది రాత. యద్భావం తద్భవతి యా మతి సాగతిర్భవేత్. మీరు ఇప్పుడు బుద్ధులు కావాలని సంకల్పిస్తే అవుతారా కాదా? లేదు లేదు. ఎలా అవుతారు? అట్లా కాలేరు మీరు. ఎట్లయితుంది? అది కారణ జన్మలకే సాధ్యం. మా ఊరు పక్క ఆయన ఆయన్నే కాలేదు, అంత పెద్ద ఆయన మీకెందుకు అవుతుంది? మీ టీచరే కాలేదు, మా ఊరు సర్పంచే కాలేదు, మా ఊరు జడ్పీటీసే కాలేదు, మా మా కాన్షియన్స్ ఎమ్మెల్యేనే కాలేదు, నేను సాధారణ వ్యక్తి, నేను ఎలా అవుతా? సంబంధం లేదండి. వాళ్ళను కాదు చూడాల్సింది, మిమ్మల్ని చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం భావం ఉంది, ఇక్కడ ఏం భావం ఉంది అది చూడండి. మిమ్మల్ని ఎవరెవరో చూస్తున్నారో, ఎవరి కోసమో జీవిస్తున్నారో అవన్నీ పడేసి నేను ఏం సంకల్పం పెట్టుకున్నాను ఇక్కడ, అది క్లారిటీ ఉందా? చాలామంది ఒక ఒకరోజు హఠాత్తుగా ఒక గుంపు ముందల ఒక దేవుడు ప్రత్యక్షమైండు.
ఒక్క నిమిషం టైం ఇస్తే కోరిక కోరుకోండి అన్నారు. ఒకటే నిమిషం. అందరూ పిచ్చి పిచ్చి కోరికలను కోరుకున్నాడు. ఒక్కడు వచ్చాడు ముందరికి, అన్ని సక్సెస్ అయినాయి అందరివి, అందరు సంతోషపడిపోతున్నారు. కానీ వీడు ఏం అడుగుతలేడు, వీడు ఆలోచించిండు ఆలోచించిండు ప్రశాంతంగా అయిండు. వాడు తొందర వల్లే, ఒకటే కోరిక కదా, ఒకటే కోరిక కదా, కంగారు వల్ల టెన్షన్ వల్ల ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేసిండు. టక్కున INTUTION వచ్చింది, ఒక్కటే కోరిక కోరిండు. ఏం కోరిక కోరింటాడు చెప్పండి? నాలాంటి వాడైతే ఏం కోరుకుంటాడు తెలుసా? నేను రెడీ చేసుకున్న చిన్నగున్నప్పుడు ఆ కోరికను, ఎందుకంటే ఏదో ఒక రోజు నా ముందరకు వస్తాడు దేవుడు, ఖచ్చితంగా రావాల్సిందే. నేను డిసైడ్ అయినా, అందుకే ఏమనుకున్నా అంటే డిసైడ్ చేసి పెట్టుకున్నా, నేను ఎప్పుడు ప్రత్యక్షం చేయాలంటే అప్పుడు నా ముందర రావాలి, నేను అడిగిన కోరిక తీర్చాలని చెప్పుకున్నా. ఇంకా టైం లేదు ఆయనకు, నేను పిలిస్తే రావాల్సిందే. అందరు ఆశ్చర్యపోయినారు, అరే ఉన్న కోరికను మేము పోగొట్టుకున్నాం కదా అన్నాడు. సో దాని పేరే సంకల్ప శక్తి. ఏం పేరు? నేను అప్పుడు కోరుకున్నాను, ఇప్పుడు నాకు సంకల్ప శక్తి వచ్చింది. నేను ఆ రోజు కోరుకున్నాను, ఈరోజు నా దగ్గరకు వచ్చింది. మీరు కూడా ఏమని కోరుకోవాలో చెప్పండి నాతో పాటు. నేను ఈ జన్మలో ఒక శ్రీకృష్ణుడిలాగా, ఒక బుద్ధుడిలాగా, ఒక జీసస్ లాగా, ఒక శంకరాచార్యుడిలాగా, ఒక సృష్టికర్తగా అవుతాను. I am the creator. నాకు కోటి రూపాయలు కాదు కావాల్సింది, సరిపోవు నాకు కోటి రూపాయలు సరిపోవు, ప్రపంచం మొత్తాన్ని నేను ఏలాలా అంటే నేను శ్రీకృష్ణునో బుద్ధున్నో patrijiనో కావాలి. ఒక ఎలన్ మస్క్ అయితే కొంతమందినే ఉంటాడు, టెక్నాలజీ ఉన్నంత వరకే ఎలన్ మస్క్ ఉంటాడు, డబ్బున్నంత వరకు, కంప్యూటర్లు ఉన్నంత ఉన్నంత వరకే బిల్ గేట్స్ ఉంటారు, డబ్బులు ఉన్నంత వరకే వారెన్ బఫెట్ ఉంటాడు. కానీ patriji ఎంతవరకు ఉంటాడంటే మనుషులు ఉన్నంత వరకు ఉంటాడు. మీరు యోగులు కావాలి. ఏం కావాలి? దానికోసం ఏమీ వదులుకోవాల్సిన అవసరం లేదు. సంకల్ప శక్తిని నేర్చుకుంటే చాలు. ఇవాళ మొదటి స్టెప్ అయింది కదా, first slip into the gap. తర్వాత రెండోది, have a clear goal of your intention. వినండి first, have a clear goal of your intention అంటే మీ సంకల్పం యొక్క స్పష్టమైన రూపాన్ని కలిగి ఉండండి అంటున్నాడు. ఫస్ట్ పాయింట్. ఎందుకు మీకు ఇల్లు కావాలని అన్నారు మీరు, మిమ్మల్ని అడిగాను నేను, ఏం కావాలి అన్నాను. నాకు ఇల్లు కావాలన్నారు. మీరందరూ ఇల్లు కావాలని రాసిండ్రండి పేపర్ మీద. కానీ ఈ మేడం మైండ్లో ఉన్న ఇల్లు నా మై నా మైండ్లో ఉన్న ఇల్లు ఒకటే ఉంటుందా, రెండు ఉంటుందా, వేరు వేరు ఉంటాయా? ఎగ్జాక్ట్లీ. అంటే చెప్పండి, ఇప్పుడు పేరు ఇంపార్టెంటా, ఆ విజన్ ఇంపార్టెంటా? అది. సో అందుకే ఏం చెప్తున్నాడు ఈ యొక్క సంకల్ప శాస్త్రంలో రెండో పాయింట్ ఏంటంటే, మీకు కావాల్సింది డబ్బు కాదు, డబ్బు ద్వారా వచ్చే వస్తువు.
డబ్బు ద్వారా వచ్చే సేవలు మీకు కావాలి, గూడ్స్ అండ్ సర్వీసెస్ కావాలి. నాకు కారు కావాలనుకున్నాను, నా దగ్గరికి డబ్బులు చాలా వచ్చాయి, పోయినాయి. ఒకరోజు ఇదే సంకల్ప శాస్త్రంలో క్లాస్ విని మాకు మా ఉస్మానియా క్యాంపస్లో ఒక అబ్బాయి ఉన్నాడు. నాకు టైం రిమైండ్ చేయండి, ఓకే. అబ్బాయి ఏం చేసిండంటే రోజు విజువలైజ్ చేసిండు, డబ్బులు ఫుల్ లెక్క పెడుతున్నట్లు విజువలైజ్ చేస్తా పోయిండు, కోట్లు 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 విజువలైజ్ చేస్తా పోయిండు. ఏం చేసిండు ఆ అబ్బాయి? ఏం చేసిండు ఆ అబ్బాయి? డబ్బులను విజువలైజ్ చేసిండు. అబ్బాయి కరెంటు బిల్లులు వసూలు చేసే జాబ్ వచ్చింది. ఎనభై లక్షలు వసూలు చేస్తాడంట. ఎల్బీ నగర్లో ఉంటాడు అబ్బాయి. అన్న నీ చెప్పిన ఈ ఇంప్లిమెంటేషన్ పర్ఫెక్ట్ పనిచేసింది, కానీ గిట్ల అవుతుందని నాకేం తెలుసు. ఒక అబ్బాయికి నిజంగానే బ్యాంక్ జాబ్ వచ్చింది, మీరు అన్నట్లు క్యాషియర్ వచ్చింది. వాడు నిన్ను చూస్తున్నాడు కానీ పనికిరాదు వానికి. సో మీకు కావాల్సింది డబ్బా వస్తువా? You attach with your things things things. Okay. So నేను కారును విజువలైజ్ చేసినప్పుడు డబ్బు తీసుకుపోయి ఆడ ఈఎంఐ కట్టినట్లు, నో, నేనెందుకు కడతా, ఇంకెవరో కడతారు, నాకు సంబంధమే లేదు. ఆయనే కట్టి తీసుకొచ్చి తాళం చేయబెట్టిండు, కారులో కూర్చొని పోయినా ఆయనే డ్రైవ్ చేసిండు ఫస్ట్, మీ కారును నేనే డ్రైవ్ చేయాలి ఫస్ట్ అని. అంత పెద్ద ఆయన. మీకు వస్తువు కావాలి, ఆ వస్తువు యొక్క స్పష్టమైన రూపాన్ని రోజు రోజు నిర్మించుకుంటూ పోవాలి ఇక్కడ. That is called primary reality. దాన్ని ఏమంటారు? రెండో స్టెప్ ఏంటి? మీకు కావలసిన వస్తువు యొక్క స్పష్టమైన రూపం. ఇల్లు అంటే మీరేమని చెప్పాలి? ట్రిపుల్ బెడ్రూమా, డూప్లెక్సా, సింగిల్ బెడ్రూమా? అసలు ఇల్లు అంటే రేకులతో వేసిందా, స్లాబ్తో వేసిందా, ఏంటి? క్లియర్గా పెయింటింగు, ఫాల్ సీలింగు, లైట్సు. నేను నిజంగానే విజువలైజ్ చేసేవాడిని అలాగా. ఆశ్రమంలో మీరు అన్నారు కదా సార్, మీరు ఏమన్నా ఆశ్రమానికి విజువలైజ్ చేశారా? ఎగ్జాక్ట్లీ. ఆ ప్లేస్కి వెళ్ళి ఇక్కడ పిరమిడ్ వస్తుంది, ఇక్కడ కింగ్స్ చామ్, ఇక్కడ ఈ పిరమిడ్ వెనకాల గోడ ఉంటుంది, అక్కడ కాళ్ళు ఇట్లా ఊపుకుంటూ సూర్యాస్తమయం చూస్తుంటాము. అప్పుడు మా ఆశ్రమంలో ఉన్న పిల్లలు వచ్చి టీ ఇస్తారు, నేను టీ తాగుకుంటూ దాన్ని చూస్తా. ఇప్పుడు అదే జరుగుతుంది అక్కడ, అలాగే జరుగుతుంది. ఇక్కడ కిచెన్ ఉంటుంది, మేము ఇక్కడ కూర్చొని ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాను, అక్కడ నుంచి ఉగ్గాని బజ్జి చేసుకొచ్చి ఇస్తారు, నేను నా ఫ్రెండ్స్తో కూర్చొని టిఫిన్ తింటూ ఉంటాను. ఇప్పుడు అలాగే జరుగుతుంది అక్కడ ఎగ్జాక్ట్లీ ఇక్కడ. కానీ ఆ విజన్ మీకు రావాలంటే ఏమవుతుందంటే మీ మైండ్ మీకు అడ్డుపడుతుంది. అందుకే ఫస్ట్ ఏం చెప్తున్నారు? ఫస్ట్ దీన్ని ఏం చేయమంటున్నారు? ఎంటీ చేయాలా. ఎంటీ చేసిన తర్వాత అప్పుడే విజన్ వస్తుందా అంటే రాదు. మరి ఏం చేయాలా? రోజు కొంచెం టైం తీసుకొని దాన్ని విజువలైజ్ చేస్తూ పోవాలి. స్కెచ్ గీసేటప్పుడు ఫస్ట్ అవుట్లైన్ గీసుకుంటాము, మెల్లగా కన్ను గీస్తాము, తర్వాత కంటి రెప్పల్ని గీస్తాము, ముక్కు గీస్తాము, ఫినిషింగ్ గీస్తాము. ఇల్లు కట్టినట్లుగా మెంటల్ పిక్చర్ని క్లియర్ చేసుకోవాలి. ఓకేనా? ఇది రెండవది. మూడవది, Detach with your outcome. Detach with outcome అంటే అర్థమైంది తెలుసా? ఈరోజు విత్తనం నాటి పొద్దుగాల వచ్చి చూస్తుంటా వచ్చిందా లేదా. మనము కాలము టైం అనే ప్లేస్లో ఉన్నాం కాబట్టి టైం పడుతుంది. దీనికి అతీతంగా పోతే ఈ క్షణమే వస్తుంది. మీ మైండ్ కాలానికి అతీతంగా వెళ్తే ఈ క్షణమే సృష్టించవచ్చు, హనుమంతుల్లాగా, ఒక శ్రీకృష్ణుల్లాగా. కానీ ఇప్పుడు మనం ప్రారంభకులం కాబట్టి టైం తీసుకుంటుంది. టైంలు దాటినప్పుడు టైం లేదు. టైంని అర్థం చేసుకున్న రోజు. కానీ మనం బిగినర్స్ కదా. సో ఏమంటున్నాడు అంటే మీరు విజువలైజ్ చేసే పని మాత్రమే మీ పని, ప్రైమరీ రియాలిటీ మీ పని, సెకండరీ రియాలిటీ యూనివర్స్ పని. విత్తనం నాటడం మీ పని, చెట్టు దానంతకు తానే వచ్చేస్తుంది. ఏ సైజులో రావాలనో విత్తనం ఎంపిక చేసుకునేటప్పుడు మాత్రం మీదే. వేప మొక్కను నాటుతారా, వంకాయ చెట్టు నాటుతారా, గోంగూర విత్తనం నాటుతారా, మామిడిదా, అది మాత్రం మీ చాయిస్ చేతిలో ఉంది. అది నాటినాక ఇది ఇట్లుండాలంటే రాదు. మామిడికాయ చెట్టు వంకాయ చెట్టులాగా రావాలంటే రాదు. అది మీరు విత్తనం ఎంపిక చేసుకునేటప్పుడే ఉండాలి. సో సెకండ్ థింగ్ ఇది. థర్డ్, డిటాచ్మెంట్ విత్ అవుట్కమ్ అంటే ఆ రిజల్ట్ కోసం మీరు ఎదురు చూడకూడదు, వదిలేయండి. అందుకే ఏమంటారు దశ పెద్దవాళ్ళు, చేసేది చేస్తే రావాల్సింది, చేయాల్సింది చేస్తే రావాల్సింది. దీని గురించి భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భు మాతే సంగోస్తు కర్మణి. అంటే కర్మలు చేయండి, కంప్లీట్ మీ శక్తిని మొత్తం పెట్టి కర్మలు చేయండి, విజువలైజ్ చేయండి, థాట్ని క్లియర్గా పెట్టుకోండి, ధ్యానం చేయండి, క్లియర్గా ఇక్కడ సృష్టించండి, వదిలేయండి, డిటాచ్, ఇంక వదిలేయండి. విశ్వానికి అడ్డుపోకూడదు. కానీ ఇక్కడనే మన లాజిక్ మైండ్ అడ్డం వస్తుంది. వచ్చి సార్ కారు కొనుక్కోవాలనుకున్నారు కదా, మరి పెట్రోల్ ఎవరు పోస్తారు సార్? కారు కొనుక్కోవడం ఈజీ సార్, ఈ వద్దు రేపు పెట్రోల్ రేట్లు పెరిగిపోతున్నాయి, మంట మండుతుంది. నాకు ఎప్పుడూ ఆ థాట్ ఉండదండి. నేను ఎప్పుడైనా ఒకటే ఫస్ట్ పోయి నేను ఒకటే చెప్తాను ఆయనకి, ట్యాంక్ ఫుల్, నా ఎంబడి రండి ఎప్పుడైనా ట్యాంక్ ఫుల్ అని చెప్తాను, నింపేస్తాడు. ట్యాంక్ ఫుల్లే నేర్పించింది, బండికి ట్యాంక్ ఫుల్లే, సెల్ ఫోన్కి కూడా ఫుల్ రీఛార్జింగ్ అప్పటి నుంచే, ఇప్పుడు కాదు, ఫ్రీ కాకముందు నుంచే అయినా నేను అదే అలవాటు నేర్పించిన. సినిమా థియేటర్లకు పోతే బాల్కనీయే, మా ఫ్రెండ్స్ అందరూ ముందర పది రూపాయలు కూర్చుంటే ఈ యాభై పెడితే ఐదు సినిమాలు చూస్తాను. లేదు, నేను యాభై ఐదు సినిమాలను ఈయనే కూర్చొని చూస్తాను అనుకుంటున్నాను నేను. ఇంతున్నప్పటి నుంచి అదే అలవాటు నాకు. నా మైండ్కు నేను అబండెన్స్ను క్రియేట్ చేశా. ఇప్పటి వరకు నేను చెప్తున్నాను, విన్ విభిన్నమైన ఎంజాయ్ చేశాను, అన్ని రిచెస్ని ఎంజాయ్ చేసుకుంటూ వచ్చాను. అలా వచ్చేసాయండి నా లైఫ్లోకి. ఎందుకంటే నా మైండ్లో విజువలైజేషన్ పవర్ ఉంది. నేను సాధన చేశాను, నేను ఎవరి దగ్గరికి పోలే, ఏ జాబు చేయాలా, ఏ కష్టపడి చదవలే, నేను కష్టపడలేదు నా లైఫ్లో. నా మైండ్ని కొట్టాను నేను. ఏమ్రా కళ్ళు మూసుకొని కూర్చుంటే ఏమొస్తాయి, ఆడ అప్లోడ్ వచ్చి కూర్చున్నాడు చూడండి, అప్లోడ్ కూడా రాడని చెప్తుంటే నేను. వాడు గమ్మున మర్చిపోతుండే, అన్న నువ్వు ఇంత పని చేస్తున్నావు, నీకు డొనేషన్ పో అంటున్నాడు.
నా ఫ్రెండ్స్ ఎటువంటి వాళ్ళు ఉంటారు తెలుసా మీ అందరికి చెప్పనా? వాడు డబ్బు ఇచ్చి మర్చిపోతాడు, నువ్వు నాకు ఇచ్చేది ఇచ్చాను అన్నాడు అంటాడు. మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఎట్లా ఉంటారు చెప్పండి? అరే మొన్న ఐదు వేలు ఇచ్చినావు కదా, ఏమో అయ్యావా నువ్వు, ఇప్పటి నుంచి ఇయ్యను చూడు అంటారు. నా ఫ్రెండ్స్ ఉంటారు, నేను అట్లా పెట్టుకున్నా. అందరూ ఏమంటారు తెలుసా? ఫ్రెండ్స్ని నమ్మకూడదు ఎవరిని నమ్మినా అంటారు. లేదు, అది తప్పు మాట. రిలేషన్స్ నమ్మకూడదు ఎవరిని నమ్మినా అంటారు, తప్పు మాట, తప్పు, రాంగ్ ప్రోగ్రామ్డ్. అవన్నీ తీసేయాలి ఫస్ట్ సంపాదకు సంబంధించి.